కొత్తగా తీసుకువచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని నిరసిస్తూ సోమవారం వికారాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు కాంగ్రెస్ నాయకులు నిరసన తెలుపుతూ ఆందోళన చేశారు.
జిల్లా హెడ్ క్వార్టర్లలో ఈ కలెక్టర్ ఆఫీస్ ముందర రాస్తారోకోలు చేయాలి, ధర్నాలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి పిసిసి అధ్యక్షులు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది కాబట్టి మరి ఈరోజు ధర్నా తప్పకుండా ధర్నా చేస్తున్నాం. ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం, రైతుల కోసం ఏమైనా చేస్తాం. ఈ నల్ల చట్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిందో దాన్ని వాపసు తీసుకునేంత వరకు మా సపోర్ట్ రైతులకు ఫుల్గా ఉంటుంది. మేము తప్పకుండా పోరాడుతూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ తెలిసిన విషయమే, దేశమంతా కూడా అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత ఇంచుమించుగా 2 నెలల నుంచి ఢిల్లీ రైతులు, హర్యానా రైతులు, అక్కడ రైతులందరూ కూడా ఎముకలు కొరికే చలి ఉన్నప్పటికీ కూడా అక్కడే ఎంతోమంది ధర్నా చేస్తూ ప్రాణాలు వదిలేస్తున్నప్పటికీ కూడా మరి ఈ నల్ల చట్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిందో రైతులకు వ్యతిరేకంగా, ఆ చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఇక్కడనే మేము ధర్నా చేస్తాం, మా ప్రాణాలైనా వదిలేస్తాం. కానీ మరి ఈ చట్టంని వాపసు తీసుకునేంత వరకు అక్కడనే ఉంటామని చెప్పి కొట్లాడుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా వాళ్ళకు మద్దతు తెలుపుతూ మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఎప్పుడైనా చెప్తా ఉంటారు మేము రైతులకు మద్దతుగా ఉన్నాం, మీరు అనుకూలంగా ఉన్నట్లు ఏ విధంగా మరి ఈ చట్టం రైతులకు అనుకూలంగా ఉన్నట్టు రైతులకు మంచి చేస్తుందని చెప్పి సందర్భంగా మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న ఈ ధర్నాలు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ అందరం కూడా ధర్నాలు చేయాలి, రైతులకు మద్దతుగా మనం అందరం కూడా ధర్నాలు చేయాలి, రాస్తారోకాలు చేయాలని చెప్పి అందరూ కూడా నిర్ణయించినప్పుడు మేము కూడా ముందున్నాం. మేము కేంద్ర ప్రభుత్వానికి మేము వ్యతిరేకం, కేంద్ర ప్రభుత్వానికి ఆపోజిట్ గా మేము కూడా రాస్తారోకాలు చేస్తాం, ధర్నాలు చేస్తామని చెప్పి గవర్నమెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఒక ఏమంటారు ఒక కపట ప్రేమ రైతుల మీద మంత్రి రాకపోయా వచ్చి మరి ఎక్కడ ఏ రైతులు ఎంత ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏ పంట నష్టపోయారు, ఎంత శాతం పంట నష్టపోయారు అని చెప్పి ఒక్క అగ్రికల్చర్ అధికారి రాలేడు, ఒక ఎమ్మెల్యే రాలేడు, ఒక మంత్రి రాలేడు, ఒక ముఖ్యమంత్రి రాకపోయా. మరి మొన్నటికి మొన్న ప్రతిపక్షాలు అన్నిటి కూడా మరి దేశవ్యాప్తంగా మొత్తం బంద్ చేయాలి, రాస్తారోకోలు చేయాలని చెప్పి అందరూ నిర్ణయించినప్పుడు మళ్ళీ మేము కూడా ఉన్నామని చెప్పి మళ్ళీ ఒక కపట ప్రేమ రైతులపైన చిత్తశుద్ధి ఉంటే మరి ఇంతమంది రైతులు ప్రాణాలు వదులుతుంటే కూడా మరి మీ పట్టు వదలట్లేదు, మీరు యూటర్న్ తీసుకోవట్లేదు ఎందుకని చెప్పి ఈరోజు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా రైతులకు ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంటుంది. మరి ఎందుకని చెప్తా ఉన్నా ఈ మాట అంటే, ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆయన పాదయాత్ర చేసి చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే 1,00,000 రూపాయలు ఏకకాలంలో మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. మరి ఏకకాలంలో 1,00,000 రూపాయలు ఆయన ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం ఉచిత కరెంటు మీద, మరి రెండో సంతకం ఈ 1,00,000 రూపాయలు రుణమాఫీ మీద పెట్టిండు, ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినారు. మరి వీళ్లకు ఈయనకు మాత్రం ఎట్లాంటి చిత్తశుద్ధి లేదు, రైతుల మీద ఎలాంటి ఆలోచన లేదు, ఎలాంటి ప్రేమ లేదు, ఎలాంటి ఒక మంచి ఉద్దేశం కూడా లేదని చెప్పి క్లియర్గా మనకు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే మరి ఈయన కూడా ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసినాడు కేసీఆర్ గారు 12,500 12,500 2 సార్లు, ఈ విధంగా మొత్తం మీద 5 సార్లు ఆయన రైతు రుణమాఫీ చేసినటువంటి సందర్భం. మరి మొన్న కూడా ఇవన్నీ కూడా రాష్ట్రం మొత్తం కూడా ఆయన తిరిగి మరి క్యాన్వాసింగ్ చేస్తూ చెప్పినాడు, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే 1,00,000 రూపాయల వరకు రైతు రుణమాఫీ ఒకటేసారి చేస్తామని చెప్పినాడు. కానీ ఇంతవరకు కేసీఆర్ గారు ఒక్క మాట కూడా రైతుల పక్షాన మాట్లాడు, మరి వాళ్ళకు రుణమాఫీ కూడా చేయడు. మరి ఇంకెక్కడ వాళ్ళ రైతుల మీద మీకు చిత్తశుద్ధి ఉన్నది, మీకు ఎక్కడ ప్రేమ ఉన్నది, టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎక్కడ మీరు అనుకూలంగా రైతులకు అనుకూలంగా ఉన్నారని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము క్లియర్గా మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరి మొన్నటికి మొన్న చూసినట్టయితే
ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకురావడానికి కారణం ఏంటంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ లాంటి వాళ్ళు ఉండడం మూలంగానే. ఎందుకంటే ఆయన ముందు ఒకటి చెప్తాడు, లోపల పోయి ఇంకోటి మాట ఇచ్చి వస్తాడు. మనం వెనకటి నుంచి చూస్తున్నాం. అప్పుడు నోట్ల రద్దు చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు అన్నారు, మీరు నోట్ల రద్దు చేయకండి, పేద ప్రజల నోట్ల మట్టి కొట్టకండి అంటే ప్రజలందరూ కూడా పేద ప్రజలకు మేము 15 లక్షల రూపాయలు నల్ల ధనాన్ని వెలికి తీసి ఇస్తామని చెప్పి మోడీ అబద్ధపు మాటలు చెప్పిండు. అప్పుడు కేసీఆర్ ఇక్కడ హైదరాబాద్లో ఉండి మోడీని విమర్శించిండు. ఢిల్లీకి పోయిన తర్వాత ఏం చేసిండంటే దాసోహం అని చెప్పి ప్రధాని మోడీ చేసిందే కరెక్ట్ అని చెప్పి ఆ రోజు అన్నాడు. మొన్న కాక మొన్న వాళ్ళ పార్టీ మంత్రులతోన ఎమ్మెల్యేలతోన అన్ని నియోజకవర్గాలు కూడా ధర్నా చేపించాడు. సందర్భం లోపల రాహుల్ గాంధీ గారు మొన్న ఒక 10-15 రోజుల కింద మేమందరం కూడా రైతుల యొక్క సంతకాలు సేకరించి దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి చట్టాలను విరమించుకోవాలని చెప్పి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకెళ్లి రాష్ట్రపతి కోవింద్ గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. అయినా సరే ఈ ప్రభుత్వం దిగిరాకుండా చర్చల పేరిట తోమర్ని ఇంకోరిని పంపించి వాళ్ళకి ఎలాంటి యొక్క అధికారాలు లేకుండా ఈరోజు ఈ యొక్క నిర్ణయాన్ని ఏదైతే ప్రభుత్వం తీసుకొని చట్టాలను విరమించుకోవాలో దాన్ని చేయకుండా కాలయాపన చేయడం అనేది చాలా బాధాకరం. ఇప్పుడు కేవలం ఇది ఉత్తరప్రదేశ్ పరిసర ప్రాంతాల లోపల ఏదైతే దీక్ష కార్యక్రమాలు జరుగుతున్నాయో, మునుముందు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లోపల అన్ని పార్టీలను, అన్ని రైతు సంఘాలను కలుపుకొని ప్రతి జిల్లాల్లో, ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ద్వంద్వ వైఖరికి నిరసనగా కార్యక్రమాలు చేపట్టడానికి కాంగ్రెస్ 30,000 కోట్ల రూపాయలు మనము రైతులకు ఒకే ఒకసారి, అది ఎల్టీ రుణాలు కానీ లేకపోతే క్రాప్ లోన్స్ కానీ, అంటే దీర్ఘకాలిక కానీ స్వల్పకాలిక కానీ ఏకకాలంలో దేశం మొత్తం మీద మాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడో సంవత్సరంలో అడుగుపెట్టారు, 2 సంవత్సరాలు అయిపోయింది. అక్కడనైతే ఆల్రెడీ ఎన్నికలు, జమిలి ఎన్నికలు పెడతాం ఒకేసారి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. మరి 2 సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరంలోకి వచ్చినాక కూడా ఏదైతే రుణమాఫీ చేయాలనో ఆ రుణమాఫీ చేయకుండా ఈరోజు రైతులను మోసం చేయడం అన్నది చాలా బాధాకరం. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాలను తీసుకొచ్చిందో కొంతమంది రైతులు చలికి అక్కడ చనిపోవడం జరుగుతుంది. చాలా కష్టాల్లో ఉన్నారు రైతు సోదరులు. ఈరోజు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేవు. దిక్కుతోచని పరిస్థితి లోపల లక్షలాది మంది రైతులు, అంటే గజ్వేల్ నియోజకవర్గము, ఆయన కొడుకు కేటీఆర్ నియోజకవర్గం, సిరిసిల్ల నియోజకవర్గము, ఆయన అల్లుడు హరీష్ రావు నియోజకవర్గము, ఈ 3 నియోజకవర్గాలకు మాత్రమే వాళ్ళు ఈ యొక్క రైతులకు సాగునీరు ఇచ్చే విధంగా ప్రాజెక్టులు రూపకల్పన చేసి, గతం లోపల కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మనం సాధించుకున్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా రద్దు చేసి, పాలమూరు రంగారెడ్డి మనకు జూరాల నుంచి రావాల్సినటువంటి నీళ్లు తొందరగా రావచ్చే నీళ్ళని రద్దు చేసి, తను శ్రీశైలం నుంచి నీళ్లు వచ్చే విధంగా దాన్ని కాలయాపన చేసి కాంట్రాక్టర్లకు పబ్బం గడిపే విధంగా ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని మన వికారాబాద్ ప్రాంతం లోపల ఎక్కడ కూడా ఇంతవరకు పనులు ప్రారంభం కాలేదు. ఇది చాలా బాధాకరం. రైతులను ఏ విధంగా ఈ టీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తుంది అన్న దానికి మనకు ప్రత్యక్ష సాక్ష్యం. మన దగ్గర జరిగిన పనులు రద్దు చేసి అసలు కొత్త పనులు ప్రారంభించకుండా పాత పనులు రద్దు చేయడం అన్నది చాలా బాధాకరం. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా రైతులు అయితే దోచుకుంటూ ఈ ప్రాంతానికి మోసపు హామీలు ఇచ్చి ఏ విధంగా అయితే చేస్తున్నారో ఆ మోసపు హామీలన్నింటినీ కూడా మీరు విరమించుకొని వెంటనే రైతు వ్యతిరేక చట్టాలను చెప్పి అన్ని నియోజకవర్గ కేంద్రాల లోపల కూడా వాళ్ళ కొడుకు కేటీఆర్ కూడా షాద్నగర్కి వచ్చి ధర్నా చేసాడు. అదే ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయే రకాల మళ్ళా జీ హుజూర్ అని చెప్పి ఇట్లా దండం పెట్టి మీరు చూసిర్రు పేపర్లలో అన్నింటిలో వచ్చింది, సరెండర్ అయిపోయాడు. ఫెడరల్ ఫ్రంట్ అనేది పెట్టి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలను, అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఈ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయిన తర్వాత ఎందుకు మాట మారిందన్న విషయాన్ని ప్రజలకు తెలపాల్సిన బాధ్యత ఉంది. ఈ యొక్క రెండు కళ్ళ సిద్ధాంతం ఏంది? నువ్వు హైదరాబాద్లో ఒకటి మాట్లాడతావు, మోడీని కలిసిన తర్వాత ఇంకోటి మాట్లాడతావు, ప్రజలందరూ కూడా మోసం చేస్తున్నావు. మోడీ ఏం చెప్పిందంటే రైతులు పెట్టినటువంటి పెట్టుబడిని స్వామినాథన్ కమిషన్ చెప్పినట్టుగా ఎంత పెట్టుబడి పెడతాడో అంత ఆదాయం రావాలి ప్రతి రైతుకు అన్నది స్వామినాథన్ కమిషన్ గారు చెప్పారు. వైద్యనాథన్ కమిషన్ గారు ఈ గమనించాలి. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారన్న విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, వీళ్ళు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన అంశాలు, మన ప్రాంతానికి సంబంధించిన అంశాలు రైతులే చూసుకుంటే ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్న మాట టీఆర్ఎస్ పార్టీ చెప్పింది. మనం గతం లోపల కాంగ్రెస్ పార్టీ నేతృత్వం లోపల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన వికారాబాద్కు ఆ రోజు మన వికారాబాద్ ప్రాంతానికి అంతా కూడా నీళ్ళు వచ్చే విధంగా మన అంబేద్కర్ జలజీవన స్రవంతి పేరిట ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మనం ఆ రోజు శాంక్షన్ చేయించుకొని మన వికారాబాద్ నియోజకవర్గం లోపల, శంకర్పల్లి లోపల, చేవెళ్ల నియోజకవర్గం లోపల పనులు ముమ్మరంగా నడిస్తే మనం చాలాసార్లు పత్రికా మిత్రులను కూడా తీసుకొని పోయి చూపించి రావడం జరిగింది. ఆ పనులన్నింటినీ కూడా చందిప్ప దగ్గర స్వరంగ మార్గం కింద కిలోమీటర్ల కొద్ది పని కాంగ్రెస్ సాయం లోపల జరిగింది. అయినప్పటికీ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ రోజు సంఘీభావం తెలపడానికి అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.